ఇంట్లో ఏదైనా పండుగప్పుడు, పూజలప్పుడు అందరూ కొబ్బరికాయలు కొడుతూ ఉంటారు. ఒక్క కొబ్బరికాయ అయితే బాగానే కంప్లీట్ చేయవచ్చు, కానీ ఎక్కువ కొబ్బరికాయలు అయితే కొంచెం కంప్లీట్ చేయడం కష్టం. కొబ్బరికాయలు పాడవకముందే వీటిని యూస్ చేస్తే బాగుంటుంది కాబట్టి కొన్ని రెసిపీస్ అయితే తయారు చేసుకోవచ్చు. ఇక్కడ షాప్కి వెళ్ళి కొబ్బరికాయ అని అడిగితే కాయ 60 రూపీస్ అన్నారు. అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. ఇంటి దగ్గర అయితే కొబ్బరికాయలు అలా ఉన్నా కానీ పెద్ద పట్టించుకోము. మరి అంత కాస్ట్ పెట్టి కొన్నాము. పోనీ వాటిని ఆయిల్ చేసుకోవాలంటే మిల్లులోకి అయితే ఒక 10 kgs వరకు కావాలంటారు. అందుకని ఈ రెసిపీస్ అన్నీ ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది అనిపించింది నాకైతే. ఫస్ట్ అయితే నేను వీటిని అయితే కొంచెం కొబ్బరి తురుము తీసుకొని వీటిని ఇంకా ఫ్రై చేసుకుంటున్నాను. పోపు వేసుకొని, ఆనియన్స్ వేసుకొని, తోటకూర వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇది ఫ్రై అయిన తర్వాత సాల్ట్ అలాగే కొంచెం కారం కూడా వేసుకొని ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి తురుము కూడా వేసుకుంటే సరిపోతుంది. దీంట్లోనే కాదు, ఇంకా క్యారెట్ ఫ్రైలో కూడా వేసుకోవచ్చు, దొండకాయ, ములక్కాడ, కొన్ని కొన్ని కర్రీస్లోకి అయితే బాగుంటుంది కొబ్బరికాయ. ఇలాగైతే ఒక రెసిపీని అయితే కంప్లీట్ చేసాను. అలాగే పండగ వచ్చిందంటే బియ్యపు పిండి ఖచ్చితంగా ఆడించుకునే ఉంటాం కదండి ఇంట్లో. అందుకని కొంచెం బియ్యపు పిండి తీసుకొని, కొంచెం కొబ్బరి తురుము కూడా తీసుకొని, కొంచెం బెల్లం పాకం కట్టుకొని దాన్ని వడగట్టుకుని దీంట్లోకి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. వీటితో అయితే నేను ఇప్పుడు పోకుండలు చేస్తున్నాను. ఇవి ఎలా ప్రిపేర్ చేసుకున్నా బాగుంటుంది టేస్ట్. చిన్న చిన్న వద్దుల్లా చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసేసుకోవడమే. కొంచెం కొబ్బరి తురుము అయితే ఈ విధంగా అయితే నేను యూస్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చినవి. ఇంకా కొంచెం కొబ్బరి తురుమునైతే నేను పచ్చడి చేస్తున్నాను. ఇంట్లో ఎలాగో కొత్తిమీర కూడా ఉందని కొంచెం జీలకర్ర, ధనియాలు, అలాగే పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై చేసుకుని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొత్తిమీర కూడా వేసుకుని కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు కావాలంటే. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం చింతపండు, ఒక 3 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకోవాలి. వీటిని అన్నింటినీ కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా దీంతో కొత్తిమీర కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. ఇక ఈవినింగ్ స్నాక్స్కి వరిపిండిలో ఒక 2 స్పూన్స్ వరకు గోధుమ పిండి, అలాగే కొంచెం సాల్ట్, కొంచెం జీలకర్ర, కొంచెం వాము, అలాగే కొత్తిమీర కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. వీటిని అన్నింటినీ అలాగే బజ్జీల కింద అయితే వేసుకున్నాను. ఎలాగో కొత్తిమీర పచ్చడి చేసాం కాబట్టి దీనిలోకి బాగుంటుందని నేనైతే ఈ విధంగా అయితే ట్రై చేశాను. కొబ్బరి చెక్కలు పాడవకుండా అయితే అన్నింటినీ కూడా నేనైతే ఈ విధంగా అయితే ఉపయోగించాను. పూజలో ఉపయోగించిన కొబ్బరికాయలు కాబట్టి ఇవి నాన్ వెజ్ దగ్గరికి వెళ్ళకుండా అయితే నేనైతే ఈ విధంగా కంప్లీట్ చేశాను. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో కామెంట్ చేయండి. Thanks for watching.